Friends, ఈరోజు నా ఈవినింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడే వీడియో షూటింగ్కి వెళ్ళైతే వచ్చానమాట. ఆల్మోస్ట్ 5:30 అలా అయిపోయింది. వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యానులేండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఈరోజు నా ఈవినింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. అండ్ మన kakinadaలో క్లైమేట్ అయితే ఈరోజు వర్షం అయితే ఏం పడలేదనమాట. ఈరోజు రెండు వీడియోస్ షూటింగ్ అయితే వెళ్ళాను. చాలా బాగా వచ్చే వీడియోస్ అన్నీ కూడా. ఏంటంటే అడగండి, ఎందుకంటే నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను కదా, సో మీరు అప్పుడు చూద్దరు కానీ ఏంటి అని అడిగే కన్నా, సో ఆ వీడియోస్ వచ్చేవి మీరు చూస్తే అనే సర్ప్రైజింగ్గానే ఉంచాలన్నమాట. చెప్పేసాను అనుకోండి సర్ప్రైజింగ్ ఏముంటుంది అదనమాట. చాలామంది లైట్ వెయిట్ జ్యువెలరీ గురించి పెట్టమని అడుగుతున్నారు. సర్చింగ్స్ చేస్తున్నాను ఎక్కడ బెస్ట్ ఉంటుంది. అండ్ అలాగే నాకంటూ వీడియో షూటింగ్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన kakinadaలో వచ్చిన ప్రాబ్లమే అదనమాట. చాలామంది కోఆపరేట్ చేయరు, చాలామందికి ఐడియా ఉంటుంది. సో దీనివలన పబ్లిసిటీ కూడా వస్తుంది మన షాప్స్ లైక్ లేదా మన బిజినెస్ గురించి అని చాలామంది ఆలోచించరు అనమాట. సో అలాంటప్పుడు నాకు అలాంటి చోట్ల కొంచెం ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఏం పర్లేదు, ఇబ్బందులు ఎదురైనా మీకోసం నేను 100% ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ అలాగే మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా అయితే ఇస్తారని అనుకుంటున్నాను. ఇప్పటికే నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా thank you so much. పేరు పేరున ఎవ్రీడే నేను మీకు thanks చెప్తూనే ఉంటాను. ఎందుకంటే ఇలా పేరు సింగిల్గా మెన్షన్ చేసిన, అంటే సింగిల్గా అంటే రెగ్యులర్గా కామెంట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళ పేర్లు మెన్షన్ చేయాలని కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది. బట్ ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేసే వాళ్ళే కాబట్టి అందుకే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. కొంచెం ఫేస్ డల్గా ఉంటుంది, ఎక్స్క్యూజ్ చేయండి, బయటికి వెళ్ళి వచ్చినంటే ఇలానే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంట్లో రొటీన్ వర్క్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. సో ఈరోజు నేను ఏమేమి చేస్తాను ఏంటనేది కూడా నా ఈవినింగ్ బ్లాగ్ని మీరు కంటిన్యూగా చూసేయండి, ఓకే.
అండ్ ఇప్పుడైతే నేను మునక్కాడ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ ఒక్కొక్కసారి లేట్ అయిపోయేసరికి క్విక్గా అయిపోయే రెసిపీస్ ఎంచుకుంటూ ఉంటాను అనమాట. సో పిల్లలు ఆకలితో ఉంటారు కదా, సో అదనమాట. బయటికి వెళ్తే కొంచెం హడావిడిగా ఉంటుంది పని అంతా కూడాని. సో టకటక పనులు చేసుకోవాల్సిన బిజీ అనమాట. సో అలా అయిపోతుంది. అండ్ ఇప్పుడైతే నేను రైస్ ఆల్రెడీ పెట్టేశాను. అండ్ ఇంకా మునక్కాడ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకేంటి విశేషాలు? అండ్ మన వీడియోస్ని చాలామంది ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీ ఫీడ్బ్యాక్ అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇంకా ప్రైజీ చూసారా, హోంవర్క్స్ అయితే చేసుకుంటుంది అనమాట.
సన్నీకి అయితే రీడింగ్ ఉంది. ఇద్దరు ఒక చోట కూర్చున్నారనుకోండి టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు లేదా కొట్టుకుంటూ ఉంటారు. సో ఇలా ఉంటుందని చెప్పేసి ఒకరిని ఒక చోట ఒకరిని ఒక చోట కూర్చోబెడతాను అనమాట. సో ఇలా అయితే కాన్సన్ట్రేషన్ కూడా ఉంటుంది, టైం అనేది వేస్ట్ అవ్వదు. ప్రజెంట్ డేస్లో పాపం పిల్లలకి నిద్రపోవడానికి కూడా టైం ఉండట్లేదు. వర్క్స్ అయితే అన్ని వర్క్స్ ఉంటున్నాయి, ఏ క్లాస్ అయినా సరే అలానే ఉంటుంది.
కర్రీ అయితే రెడీ అయిపోయింది, మునక్కాడ టమాటా కంప్లీటెడ్ అండ్ వైట్ రైస్ కూడా అయిపోయింది అనమాట. సో నేనైతే ఎప్పుడు వండి వార్చిన అన్నమే తింటాం అనమాట, అలాగే చేస్తాను, వండి వారుస్తాను రైస్ అనేది. సో ఈ విధంగా ఇంకా కొంచెం తొందర లేట్ అయిందనమాట వార్పు తీయడం, త్వరగా తీసేసామనుకోండి వార్పు చక్కగా పొడిపొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. మట్టి కుండలో రైస్ చాలా హెల్దీ కదా. సో ఇది చాలామందికి తెలుసు, నా vlogs కంటిన్యూగా చూసే వాళ్ళకి నేను మట్టి కుండలోనే రైస్ కుక్ చేస్తానని. అండ్ ఇంకా గిన్నెలన్నీ వంట చేస్తూ టకటక కడిగేసాను అనమాట. సో మీకు స్టార్టింగ్లో చూపించాను కదా ఎన్ని గిన్నెలు ఉన్నాయో, మొత్తం అంతా నీట్గా కడిగేశాను. అండ్ ఇక్కడ ఏంటంటే మనం ట్యాప్స్ కానీ లైక్ ఇక్కడ కూడా చాలా చోట్ల గ్రానైట్ అనేది వైట్గా వచ్చేస్తుంటుంది అనమాట, గార పట్టేసినట్టు. సో అలా రాకుండా ఏంటంటే మనం ఎన్నిసార్లు గిన్నెలు తోమితే అన్నిసార్లు ఇక్కడ మొత్తం స్క్రబ్బింగ్ చేసేసుకుని క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. అండ్ అలాగే ఇక్కడ తడి లేకుండా ఈ ఎడ్జెస్లో ఇదంతా కూడా ఒకసారి క్లాత్ ఆ తడి ఎక్కువ వాటర్ లేకుండా తుడిచేసుకుంటే ఇలా వైట్గా అవ్వకుండా ఉంటుంది అనమాట. డ్రై అయిన తర్వాత కూడా నాకు ఇక్కడ ఇదంతా కూడా బ్లాక్ కలర్ లాగే ఉంటుంది. ఇది కూడా నేను ఎన్నిసార్లు గిన్నెలు తోమితే అన్నిసార్లు ట్యాప్ ప్లస్ వాల్ కూడా స్క్రబ్బింగ్ చేసేసి వాటర్తో కడిగేస్తాను అనమాట. సో అందువలన ఈ ఏరియా కూడా నీట్గా ఉంటుంది. చాలా చోట్ల ఏంటంటే ఇక్కడ వాటర్ అనేది ఫ్లో అవడం వల్ల మనం రెగ్యులర్గా క్లీన్ చేయకపోవడం వల్ల వైట్గా వచ్చేస్తూ ఉంటాయి టైల్స్ కూడా, చూడడానికి సింక్ అనేది చాలా చిరాగ్గా ఉంటుంది కదా. సో ఎంత నీట్గా చేసామా. ఇప్పుడు మళ్ళీ భోజనం చేసిన తర్వాత అవన్నీ వచ్చి మళ్ళీ పడతాయి, మళ్ళీ కడిగేసి మళ్ళీ ఇందులో పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పనులన్నీ అయిన తర్వాత రెడీ అయిపోయాను అనమాట. ఇంకా కంప్లీట్గా రెడీ అవ్వలేదులేండి. బుజ్జి కాల్ చేసి మూవీకి వెళ్దామని అయితే అన్నారు. చాలా రోజుల తర్వాత సెకండ్ షో మూవీకి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ ప్రజెంట్ డేస్లో ఓటీటీ వచ్చిన తర్వాత థియేటర్స్కి వెళ్ళి మూవీ చూసే అంత తగ్గిపోయింది. 1 వీక్లో మూవీ ఎలాగ టీవీలోకి వచ్చేస్తుంది కదా అనేసి ఆ ఇంట్రెస్ట్ అంతా తగ్గిపోయింది అనమాట. మొత్తానికైతే ఇప్పుడు మూవీకి అయితే వెళ్తున్నాము, మీరు కూడా చూసేయండి. ఓకే,
మూవీకి అయితే రెడీ అయిపోయామన్నమాట. మొత్తానికైతే అంతా సడన్లీ జరుగుతూ ఉంటుంది. ఇంత బిజీగా ఉన్న టైంలో మళ్ళీ మూవీకి రెడీ అయ్యి వెళ్ళడం కొంచెం హడావుడిగా ఉంటుంది అనమాట. సో నేను ప్రైజింగ్ అందరం రెడీ అయిపోయాము. సెకండ్ షో కాబట్టి కొంచెం నైట్ వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, సో అది. అండ్ ఇంకా ఫైనల్లీ మీరు bro movie చూసారా? మేమైతే bro మూవీకి వెళ్తున్నాము. బట్ రీసెంట్లీ రిలీజ్ అయిన మూవీస్లో బేబీ ఒకటి, bro ఒకటి అనుకుంటా కదా. సో bro మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. మీరు రీసెంట్గా ఏ మూవీ చూసారు అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.
ఇంకా థియేటర్ లోపలికైతే వెళ్ళిపోయామనమాట. చూసారా ఎంతమంది ఉన్నారో వెయిటింగ్ మూవీ కోసం. అండ్ థియేటర్ అయితే చాలా బావుంటుంది. బట్ ఎందుకో కానీ స్క్రీన్ క్వాలిటీ కొంచెం తక్కువగా ఉంది అని అనిపించిందనమాట. యాక్చువల్లీ సూర్య సినిమాక్స్ అంటే చాలా బావుంటది. అండ్ ఐనాక్స్‌లో మూవీ చూడాలంటే పిల్లలతో వెళ్తే మాత్రం స్నాక్స్‌కే మూవీ టికెట్ కన్నా ఎక్కువైపోతదనమాట. సో, అందుకు భయపడి ఐనాక్స్‌లో మూవీ చూడలేకపోతున్నాం. టైటిల్ జస్ట్ అలా యాడ్ చేశాను. అండ్ పవన్ కళ్యాణ్ గారి లుక్ అయితే మాత్రం ఆసమ్ అని చెప్పుకోవాలి. చాలా బ్యూటిఫుల్‌గా కనిపించారు ఇందులో. ఎవ్రీ మూవీలో అలానే ఉంటారు కానీ ఇందులో ఏంటంటే డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయన్నమాట. హైపర్ యాక్టివ్ ఉన్నారు. ఎంటర్‌టైన్‌మెంట్ చాలా బావుంది. అండ్ మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా బ్రేక్‌లో ఏంటంటే స్నాక్స్ అవి తీసుకున్నాం అనమాట కొన్ని. అండ్ ఇంకా ఫస్ట్ హాఫ్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ అదంతా కూడా చాలా బావుంది. దాని నెక్స్ట్ సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్ అనమాట. క్లైమాక్స్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ క్లైమాక్స్‌లో ఎక్కువ కనెక్ట్ అయినట్టు అనిపించిందనమాట మూవీ అనేది. అండ్ ఇంకా టోటల్‌గా మీరు చూసారా లేదా 'bro' movie? మీ రివ్యూ ఏంటి? నా కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా చెప్పండి. ఇంకా మూవీ అయితే అయిపోయింది. యాక్చువల్లీ సెకండ్ షో కాబట్టి ఆల్మోస్ట్ 12 అయిపోయిందనమాట షో కంప్లీట్ అయ్యేసరికి. అండ్ ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి మరికొంత టైం అవుద్ది కదా! ఇంకా అలా లేట్ నైట్ అయిపోయిందనమాట ఈరోజు. యాక్చువల్లీ సండే వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. అంటే 2 డేస్ ఇది సాటర్‌డే ఈవినింగ్ vlog అనమాట. సండే హాలిడే కదా అని చెప్పేసి ఇంకా సరదాగా మూవీకైతే వచ్చేసామనమాట. అండ్ ఇంకా చూసారా ప్రైజ్ ఎంత డల్ అయిపోయిందో. ఇది సండే మార్నింగ్. సండే మార్నింగ్ ఏంటంటే బిర్యానీ చేస్తున్నాననమాట. మీతో షేర్ చేస్తున్నాను. బిర్యానీ అంటే చాలా సింపుల్‌గా చేస్తున్నాను. దమ్ బిర్యానీ అలా ఏం కాదులెండి. మీరు మీ సండే స్పెషల్ ఎలా ఎంజాయ్ చేశారు సండేని నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఎందుకంటే సండే అయిపోయింది కదా! అయిపోయిన తర్వాత మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఇక్కడేంటంటే రైస్ అనేది నేను లైక్ వెజ్ పులావ్‌లా చేస్తాననమాట. బాస్మతి రైస్‌తోని. అండ్ ఇందులో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బా వస్తుంది దావత్ రైస్ అనేది. చాలా పెద్దగా వస్తదనమాట రైస్. చాలా బావుంటది. పొడి పొడిలాడుతూ వస్తదనమాట. నేనెప్పుడు కుక్ చేసినా బావుంటది నాకు. సో, ఇలా చూడండి చక్కగా అయిపోయింది. ఏం లేదు. ఉప్మా తాలింపులాగే అంతకు మించి ఏముండదు బిర్యానీ. నార్మల్ బిర్యానీ అంటే జస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా పచ్చి బఠానీ, టొమాటో, క్యారెట్, మిల్ మేకర్ ఏం కావాలితే అవన్నీ ఏసుకోవచ్చు. జీడిపప్పు. ఆయిల్‌లో ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్‌కి 1 ½ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను. అందులో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా పౌడర్ ఉంటది. అదొక స్పూన్ యాడ్ చేస్తాను. ధనియాల పౌడర్ యాడ్ చేసి బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేస్తాననమాట. అది మరిగాక రైస్ నానబెట్టుకుంటాం కదా ముందే, అందులో యాడ్ చేసి మూత పెట్టేస్తే 15 మినిట్స్‌లో కంప్లీట్ అయిపోద్ది. అందులోకి నేను చికెన్ కర్రీ అయితే చేశాననమాట. ఎగ్జామ్స్ అని చెప్పాను కదా! ప్రిపేర్ అవుతున్నారు.
వీళ్ళిద్దరూ కూడాని. అండ్ ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఫస్ట్ వీళ్ళిద్దరికీ పెట్టేస్తే పాపం స్టడీ స్టడీ చేసేటప్పుడు ఏమనిపిస్తదంటే ఎక్కువ ఆకలేసేస్తా ఉంటది. లేదా ఆడేసుకోవాలి అని అనిపిస్తది. లేదా వేరే వేటి పైనన్నా ఉంటది గానీ స్టడీ కాన్సంట్రేషన్‌గా చేయాలంటే ఏవేవో అనిపిస్తా ఉంటాయి గదా! సో, వీళ్ళకైతే ఆకలి ఎక్కువైపోయిందనమాట. ఈరోజు మా ఇంట్లో బిర్యానీ ఒకటేమో అమ్మ అయ్యిందా? అయ్యిందా? అని 10 సార్లు అడిగారు. అండ్ ఇంకా బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి బొంత అనమాట. యాక్చువల్లీ కర్రీస్‌కి దమ్ బిర్యానీకి బాయిలర్ బావుంటుంది గానీ, ఈ మధ్యన కర్రీస్‌కి బాయిలర్ అస్సలు సూట్ అవ్వట్లేదు. నాకైతే అస్సలు నచ్చట్లేదనమాట చికెను. బొంత అయితే బెటర్ ఫీలింగ్ ఉంటుంది. దాన్ని బాగా కాలుస్తారు. అండ్ కొంచెం స్ట్రాంగ్‌గా నాటుకోడి లైక్ అలా ఉంటదని చెప్పి అదే తెప్పిస్తున్నాననమాట. ఇంట్లో వండితే చికెన్ మాత్రం బాయిలర్ అయితే అస్సలు తీసుకురావట్లేదు. మొత్తానికైతే మేము సాటర్‌డే, సండే ఇలా ఎంజాయ్ చేసాము. నా వ్లాగ్‌ని మీతో షేర్ చేస్తున్నాను. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్‌ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ కూడా. Thanks for watching and keep watching my channel. Have a nice day.